Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జయదేవ్కి లాయర్ నుంచి కాల్ వస్తుంది. ఇక లాయర్, సార్ మేము కాసేపట్లో ఇంటికి వస్తున్నాం, ఆస్తి పంపకాల కోసం జాహ్నవి గారు మాకు కాల్ చేశారు అని చెప్పేసి చెప్తాడు. ఆ మాట విన్న జయదేవ్ షాక్ అయ్యి లక్ష్మి మిత్ర అని పిలుస్తూ ఉంటే అప్పుడే మనీష దొంగతనంగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇంకా మిత్ర అలాగే లక్ష్మి బయటికి వస్తారు. ఇంకా జయదేవ్ టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది మావయ్య గారు, ఏమైంది డాడీ, ఎందుకలా కంగారుగా ఉన్నారు? మిత్ర, ఇప్పుడే లాయర్ సుదర్శన్ గారు కాల్ చేశారు, జాను వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పిందంట ఆస్తి పంపకాల కోసం. వాళ్ళు ఇప్పుడు కాసేపట్లో ఇంటికి వస్తున్నారు. ఏంటమ్మా లక్ష్మి, ఈ ఇల్లు రెండు ముక్కలు అయిపోవాల్సిందేనా, ఆస్తి పంపకాలు జరగాల్సిందేనా అని వెనకాలే ఇక లక్ష్మి, అవును మావయ్య గారు, ఆస్తి పంపకాలే కదా వాళ్ళు కోరుకుంటుంది, అది జరిగిపోతుందిలే అని వెనకాలే మిత్ర షాక్ అవుతాడు. ఇక జయదేవ్, అది కదమ్మా లక్ష్మి, ఇంకాసేపట్లో నీ అవార్డు ఫంక్షన్కి మనం వెళ్ళాలి, అంతలోకి ఇలా జరగడం ఏంటి అని వెనకాలే ఇక మిత్ర, లక్ష్మి నువ్వు కూడా ఈ ఆస్తి ముక్కలవ్వాలనుకుంటున్నావా, ఏంటి లక్ష్మి ఇదంతా? మిత్రగారు మనమేం చేస్తాం, చెప్పాల్సిందంతా చెప్పాం, అయినా సరే జాను గాని చిన్నత్తయ్య గాని తన మాటని వదలట్లేదు, ఇక దీనికి మించి మనం ఏం చేయగలం అని లక్ష్మి అంటుంది. ఇక మిత్ర అలాగే జయదేవ్ కూడా సైలెంట్ అయిపోతారు. మనీషా ఇదంతా విని, లక్ష్మి ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు, ఈ రెండు ఈ కుటుంబం రెండు ముక్కలు అవ్వాల్సిందే, ఆ తర్వాత మిత్రని ఎలా నీ నుంచి లాక్కోవాలో నాకు బాగా తెలుసు అని మనీషా మనసులో చాలా సంతోషపడుతుంది. ఇక ఇంతలోకే మనీషా, ఇదేంటి ఈ లక్ష్మి ఇంత పెద్ద విషయాన్ని చాలా క్యాజువల్గా తీసుకుంటుంది, అంటే లక్ష్మి ఓటమిని ఒప్పుకుంటుందా, లేకపోతే ఈ లక్ష్మి ఇంకేమైనా ప్లాన్ చేస్తుందా? అంతలేదులే, ఇక లక్ష్మి ప్లాన్ చేయడానికి ఇక్కడ ఏం మిగిలింది అని చెప్పి మనీషా అనుకుంటుంది. ఇక ఇంతలోకి జానుని వివేక్ కన్విన్స్ చేయాలని ట్రై చేస్తూ ఉంటే ఇక జాను, చూడండి మీరు ఎన్ని చెప్పినా సరే ఆస్తి పంపకాలు జరగాల్సిందే అని అంటూ ఉంటే అప్పుడే దేవయాని అలాగే మనీషా అక్కడికి వస్తారు. జాను నువ్వు చెప్పిందే కరెక్టు, ఆస్తి పంపకాలు జరిగితేనే మనకి ఈ కుటుంబంలో మర్యాద పేరు వస్తాయి, లేకపోతే ఎప్పటికీ నందన్ కుటుంబం బానిసల్లాగే మనం బ్రతకాల్సి వస్తుంది అని వెనకాలనే మనీషా కరెక్ట్గా చెప్పారంటే ఆల్రెడీ లాయరు గారు అలాగే మిత్ర అంకుల్ అందరూ కూడా కిందే ఉన్నారు, వెళ్దాం పదండి అని వెనకాలనే ఇక వివేక్, జాను మమ్మీ ఇంకొకసారి ఆలోచించుకోండి, వీటన్నిటినీ నాకు ఇష్టం లేదు. ఒరేయ్ వివేక్ నువ్వేమీ మాట్లాడద్దు, ఇదంతా మేము ఆలోచించి తీసుకున్న నిర్ణయమే, జాను వెళ్దాం పదా అంటూ ఇక అందరూ కూడా కిందికి వస్తారు. ఇక సోఫాలో కూర్చొని లాయర్ అలాగే అసిస్టెంట్ ఇక ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇక వివేక్ అలాగే జాను దేవయాని వచ్చి అక్కడ కూర్చుంటారు. ఇంతలోకి జయదేవ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక మిత్ర కూడా అలాగే లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి లాయర్ గారు, జయదేవ్ గారు అంటే ఇంకా ఈ ఆస్తి సరిసమానంగా రెండు వాటాలుగా వేయమంటారా, ఆస్తిని రెండు ముక్కలు చేయాల్సిందేనా అని వెనకాలనే ఇక లక్ష్మి, మామయ్య గారు ఏం చెప్తారు? వాళ్ళందరూ కోరుకునేది అదే. మీరు చేయాల్సింది చేయండి, ఈ వా ఈ ఆస్తిని రెండు ముక్కలు చేయండి, వాటాలు వేసేయండి అని అనగాలే ఒక్కసారిగా జయదేవ్ మిత్ర షాక్ అవుతారు. ఇక జాను అలాగే దేవయాని కూడా లక్ష్మి బాగానే ఒప్పుకుంది అని అనుకుంటారు. ఇక లాయర్ గారు అన్ని డాక్యుమెంట్స్ని చూస్తూ, అయితే అందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు కదా, వీలునామా ప్రకారం ఈ ఆస్తిని రెండు వాటాలు వేస్తాము అని అనగాలనే ఇక లక్ష్మి, లాయర్ గారండి వీలునామా ప్రకారం ఈ ఆస్తిని రెండు వాటాలు వేయండి, కానీ మా అత్తయ్య గారు ఊర్లో లేరు, మరి మా అత్తయ్య గారి సంతకం లేకుండా వాటాలు వేయడం కుదురుతుందా, ఆస్తిని పంచడం జరుగుతుందా అని అనగాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక లాయర్, అదేంటి అరవింద మాలిని గారు లేకుండా ఆస్తి పంపకాలు ఎలా జరుగుతాయి? ఎందుకంటే ఈ ఆస్తిలో డెబ్బై పర్సెంట్ షేర్స్ అన్నీ కూడా అరవింద మాలిని గారి పేరునే ఉన్నాయి. అలాంటప్పుడు ఈ ఆస్తిని వాటాలు వేయాలంటే ఖచ్చితంగా అరవింద మాలిని గారి సంతకం కావాల్సిందే అని లాయర్ అంటాడు. ఒక్కసారిగా లక్ష్మి ఇచ్చిన షాక్కి అందరూ కూడా షాక్ అయిపోతారు. మిత్ర జయదేవ్ అయితే చాలా సంతోషపడతారు. ఇక లక్ష్మి, అయితే మా అత్తయ్య గారు లేరు, ఆమె వచ్చే వరకు ఈ ఆస్తి పంచడం కుదరదమ్మా. అరవిందమాలిని గారు వచ్చే వరకు, సంతకం చేసే వరకు ఈ ఆస్తి పంపకాలు జరగవు. ఈ విషయంలో ఇక మేము ఏమీ చేయలేం. వస్తాం జయదేవ్ గారు, అరవిందమాలిని గారు వచ్చాక మా మాకు మాకు కబురు పంపించండి అని అనగాలనే ఇక దేవయాని, అది కాదు లాయర్ గారు, ఇంకేదైనా అవకాశం ఉందేమో చూడండి. లేదండి, ఇక ఎటువంటి అవకాశం లేదు, మీ కుటుంబ సభ్యులందరూ ఉండాల్సిందే, ముఖ్యంగా అరవిందమాలిని గారు అంటూ అక్కడి నుంచి లాయర్ వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా మనీషా, ఆంటీ నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నానా ఈ లక్ష్మి ఏదో ఒకటి చేస్తుందని? అవును మనీషా, ఈ లక్ష్మి తక్కువది కాదు, చివరి వరకు వచ్చి ఇలా చేసింది. ఇక జయదేవ్, దేవయాని, ఇందులో లక్ష్మి తప్పేముంది? లాయరే చెప్పాడు కదా అరవింద ఉండాలి అని, అరవింద లేకపోతే ఆస్తి పంపకాలు ఎలా జరుగుతాయి అని ఎనగాలే. ఇక జాను, నాకు తెలుసు ఇదంతా ఎవరి ఆలోచనో ఎవరు చేయిస్తున్న ఎత్తుగడో అంతా నాకు తెలుసు. చివరి వరకు తీసుకొచ్చి చివరికి మాకు ఎప్పుడు కూడా చేతిలో చిప్పా పెడుతున్నారు అని ఎనగాలే. ఇక వివేక్, చూడండి మీ ఆలోచనలు మంచివి కాదు కాబట్టి చివరికి ఇలా జరుగుతుంది. ఇప్పటికైనా మీ ఆలోచనల్ని మార్చుకోండి. అందరం కలిసి సంతోషంగా లక్ష్మీ వదిన అవార్డ్ ఫంక్షన్కి వెళ్దాం అని ఎనగాలే. ఇక జాను, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రాను. ఇక దేవయాని, ఎవరికో అవార్డు వస్తే నేనెందుకు రావాలి అంటూ కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఇక మనీషా, అయ్యో ఆంటీ జాను ఆగండి అని పిలుస్తూ వాళ్ళ వెనకాలే వెళ్తుంది. ఇక Mitra, thank you Lakshmi, thank you so much ఈ ఆస్తి పంపకాలు జరగకుండా చేసినందుకు. మిత్రగారు, నేనేం చేశాను? నువ్వు ఇంత ప్రశాంతంగా ఉంటే ఏంటా అనుకున్నామమ్మా, ఏదో ఒకటి చేస్తావని ఊహించాము, అదే జరిగింది. ఇక అందరం కలిసి అవార్డ్ ఫంక్షన్కి వెళ్దామా? మిత్ర గారు బయలుదేరదాం పదండి. అన్నయ్య నేను కూడా వస్తా మీతో పాటు అంటూ వివేక్ అలాగే అందరూ కూడా ఇక అవార్డ్ ఫంక్షన్కి బయలుదేరతారు. ఇంతలోకి జాను దేవయానికి చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే మనిషి అక్కడికి వచ్చి, ఆంటీ మీరిక్కడ ఉండిపోతే ఎలా, మనం కూడా అక్కడికి వెళ్ళాలి. ఏంటి మనీషా, ఆ లక్ష్మికి అవార్డ్ ఫంక్షన్లో అవార్డు ఇస్తూ ఉంటే అది చూసి ఎంజాయ్ చేయాలా మేము? అయ్యో ఆంటీ, మనం ఇప్పుడు అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలి అని అనగానే ఇక జాను, ఏంటి మనీషా నువ్వు అంటుంది, మా అక్కకి అవార్డు ఇస్తే దాన్ని చూసి మేమెలా సంతోషపడతాము? అయ్యో జాను, నువ్వు ఇలాగే ఇక్కడే ఉంటే ఆ లక్ష్మి అక్కడ అందరి ముందు తనే నందన్ కుటుంబాన్ని పాలిస్తున్నట్టు తనకి మాత్రమే ఈ ఆస్తిలో కానీ ఈ ఫ్యాక్టరీస్ కానీ ఆ కంపెనీస్ కానీ ఓనర్ అని ఫీల్ అవుతుంది. నువ్వు తోటి కోడలుగా ఆ చెల్లెలుగా అక్కడ ఉంటేనే మీడియా వాళ్ళకి నువ్వంటే ఏంటో తెలుస్తుంది. అందుకే మనం అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలి అని అనగానే ఇక మనీషా దేవయాని వైపు చూసి సైగ చేస్తుంది. ఇక దేవయాని, మనీషా ఇలా చెప్తుందంటే ఖచ్చితంగా అక్కడ మనీషా ఏదో ప్లాన్ చేసే ఉంటుంది అని చెప్పేసి ఇక దేవయాని, అవును జాను, మనం కూడా అక్కడికి వెళ్ళాలి, ఆ లక్ష్మి ఏం చేస్తుందో మనం చూస్తూ ఉండాలి అని అనగానే ఇక జాను, సరే నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను అంటూ పైకి వెళ్తుంది. ఇక దేవయాని, ఏమైంది మనీషా, ఎందుకు లక్ష్మి దగ్గరికి మమ్మల్ని పట్టుబట్టి తీసుకెళ్లాలనుకుంటున్నావు? ఆంటీ, అక్కడికి వెళ్తేనే అసలు కథ మొదలవుతుంది. జానుని పూర్తిగా మనం మన వైపు తిప్పుకోవాలన్నా, జానుని లక్ష్మి మీదకి ఒక శత్రువులాగా పంపించాలి అన్నా ఇప్పుడు జాను అక్కడికి రావాలి. ఏంటి మనీషా నువ్వు అంటుంది? అవునంటీ, ఈ ఒక్క దెబ్బతో అక్క చెల్లెళ్ళు బద్ద శత్రువులుగా మారతారు. ఒక్కరు కూడా ఒకరికొకరు మొహం చూసుకోవడానికి కూడా ఇష్టపడరు. నేను చెప్పింది చేస్తే అదే జరుగుతుంది. అవునా మనీషా, అయితే ఖచ్చితంగా జానుని అక్కడికి తీసుకొస్తాను అని చెప్పి అంటుంది. ఇక మనీషా, ఇదంతా నా స్వార్థం కోసమే చేస్తున్నానంటీ అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇంకా అవార్డ్ ఫంక్షన్కి అయితే మిత్ర వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. అందరూ కూడా మిత్ర లక్ష్మిని కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటారు. సూపర్ మేడం, మీరు గ్రేట్, మీరు ఈ ఏజ్లో ఒక ఉమెన్ అయ్యుండి ఇంటి బాధ్యతల్ని చేపడుతూ ఇక అలాగే బిజినెస్ని ఇలా సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడం ఇంపాసిబుల్, అలాంటిది మీరు ఇదంతా పాసిబుల్ ఎలా చేశారు అని అందరూ కూడా లక్ష్మిని మెచ్చుకుంటూ ఉంటే ఇక మిత్ర కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా ఇంతలోకి మనీషా, దేవి అని జాను కూడా వస్తారు. ఇక వివేక్ అది చూసి, జాను మమ్మీ మీరు వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకు ఎక్స్పెక్ట్ చేయలేదు? మీ వదినని అందరూ పొగుడుతుంటే మీకు సంతోషంగా ఉంది, భార్య గురించి పట్టింపే లేదు కదా, అలా అంటావేంటి జాను? వదిన ఆనందాన్ని చూసి నువ్వు కూడా సంతోషపడతావు అనుకున్నాను, కానీ నువ్వు వచ్చావు, అదే చాలు. ఆ స చాలండి పదండి అని చెప్పేసి ఇక అందరూ వెళ్ళి చైర్స్లో కూర్చుంటారు. ఇంతలోకి మనీషా ఇక రౌడీల వైపు చూసి సైగ చేస్తుంది. రౌడీలు మేడం ఓకే అని అంటూ ఉంటారు. ఇక అంతలోకి లక్ష్మి ఇంకా గురించి ఇంకా స్టేజ్ మీదకి గెస్ట్లందరూ కూడా ఇన్వైట్ చేయబోతూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి వచ్చిన రౌడీలందరూ కూడా డామ్ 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 అని అరుస్తూ ఉంటారు. అది చూసి అందరూ కూడా ఎవరు మీరు, ఇక్కడికొచ్చి ఎందుకని ఇలా గొడవ చేస్తున్నారు అని అనగాలే, లేదు లేదు, దీనంతటికీ కారణం లక్ష్మి గారు. లక్ష్మి గారు చాలామంది ఆడవాళ్ళకి ఇన్స్పిరేషను. కానీ ఇక్కడ కొంతమంది లక్ష్మి గారిని ఓడించాలి, అలాగే లక్ష్మి గారిని తిట్టాలి అని ప్రయత్నిస్తున్నారు అని అనగాలే ఒక్కసారిగా లక్ష్మి అలాగే కుటుంబ సభ్యులందరూ షాక్ అవుతారు. ఇక మనీష కూడా ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగాలే, అవును లక్ష్మి గారికి ఇంత పెద్ద అవార్డు వచ్చింది, కానీ ఈ అవార్డు తీసుకోకుండా లక్ష్మి గారిని ఆపాలని కొంతమంది చూస్తున్నారు, ఏమంటున్నారు మీరందరూ అని చెప్పేసి అక్కడ ఉన్నవారు అందరూ అడుగుతారు. ఇక ఆ రౌడీలు అవును ఈ అవార్డుని తీసుకోకుండా లక్ష్మి గారిని ఆపాలని తన మీదకి లాగా కొంతమంది తయారయ్యారు అవును అని అనగాలే ఒక్కసారిగా లక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలోకి అప్పుడే పక్కనున్న జానుని చూసి అదిగో వాళ్ళ పక్కనున్న ఆ మనీషానే ఇదంతా చేస్తుంది, ఒక ఆడదయ్యుండి ఇంకొక ఆడదాని మీద శత్రుత్వం చూపించాలి అనుకుంటుంది. ఇంట్లో వాళ్ళని లక్ష్మి లాంటి గొప్ప వ్యక్తి భర్తతో ఈమె సంబంధం పెట్టుకోవాలని చూస్తుంది. ప్రతిసారి వాళ్ళ కుటుంబంలోకి చొరపడి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయాలనుకుంటుంది అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనీషాని తిడుతూ ఉంటే మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి వీళ్ళందరూ నా మీద రివర్స్ అవుతున్నారు, నేను చెప్పిందేంటి వీళ్ళు చేస్తుందేంటి అని అనుకుంటూ ఉంటే ఇక వాళ్ళు అందరూ కూడా మనీషా మీద గుడ్లు విసురుతూ అలాగే మనీషా ముఖానికి మసి పూసేస్తూ ఇక మనీషాకి చాలా అవమానం చేస్తారు. అది చూసి మిత్ర స్టాప్ it, తను మా ఫ్యామిలీ ఫ్రెండ్ అంతే తప్ప మీరు అనుకున్నట్టు తనకి కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు, మీరందరూ ఆప్తారా? Manisha are you okay? Mitra I'm okay, నేను ఇంటికి వెళ్తున్నాను. అయ్యో మనీష ఇలా అయిందేంటి అని చెప్పేసి ఇక దేవయాని మనీషాని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి అప్పుడే లక్ష్మి మనీషాకి అడ్డుగా నిలబడుతుంది. ఏ లక్ష్మి, ఇదంతా నా ప్లానే, నువ్వు ఇదంతా జాను మీద ప్రయోగించాలి అనుకున్నావు, జాను మీద ఇదంతా చేయాలి అనుకున్నావు, కానీ ఆ రౌడీలకి డబ్బులిచ్చి వాళ్ళతో నేను ఇదంతా చేయించాను అని చెప్పి మనీషాకి లక్ష్మి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఆ తర్వాత ఇక లక్ష్మిని స్టేజ్ మీదకి పిలుస్తారు. లక్ష్మి ఇంకా ఈ పెద్ద అవార్డు మీకు రావడంతో మీ మ మీ మీ ఆలోచన అలాగే మీరేమనుకుంటున్నారు ఈ అవార్డు గురించి అని లక్ష్మిని అనడంతో లక్ష్మి ఈ అవార్డు వెనుక నా కుటుంబం యొక్క ప్రతి ఒక్కరి ఆదరణ అలాగే ప్రతి ఒక్కరూ నాకు ఇచ్చిన ప్రోత్సాహం నేను ఈ అవార్డు తీసుకోవడానికి ఉపయోగపడింది. అలాగే ఈ అవార్డు నాకు రావటానికి ముఖ్య కారణం మిత్రగారు, ఆయన నా భర్త. నిజానికి అలాంటి భర్త రావటం నా అదృష్టం. మిత్రగారు లేకపోతే నా జీవితంలో నేను ఇలాంటి అవార్డు తీసుకునేదాన్నే కాదు. ఒక ఆడది విజయం సాధించాలంటే తన వెనక ఒక మగాడు ఉండాలి అంటారు. ఆ మగాడు మిత్రగారే. మిత్రగారి వల్ల ఈ అవార్డు నాకు వచ్చింది కనుక ఈ అవార్డు మిత్రగారి చేతుల మీదుగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. మిత్రగారికి నాకు ఈ అవార్డు ఇవ్వాలని కోరుకుంటున్నాను అని వెనకాలే ఇక మిత్ర స్టేజ్ మీదకి వెళ్తాడు. ఫేస్ వాష్ చేసుకున్న మనీషా ఇక బయటకు వచ్చి, లక్ష్మి నేనేం జరగకూడదనుకున్నానో అదే జరిగింది, ఛీ ఇది చూడటానిక నేను ఇక్కడుంది అని చాలా బాధపడుతూ మనీషా అయితే వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జయదేవ్.